పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్ లో మెగా వాలీబాల్ టోర్నమెంట్ జానపద కళా పురస్కారాల కార్యక్రమం జరిగింది. మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపండ్ల నరహరి స్థాపించిన ఫౌండేషన్ ఆధ్వర్యంలో పరికిపండ్ల సత్యనారాయణ జ్ఞాపకార్థ క్రీడా పోటీలు జరిపారు. ఈ పోటీల్లో పదహారు జట్లు పాల్గొనగా మేడారం జట్టు విజయం సాధించింది. విజేత జట్టుకు యాభై వేల రూపాయల నగదు, ట్రోఫీ అందజేశారు. ఈ కార్యక్రమంలో నరహరి, నిజామాబాద్ ఎమ్మెల్యే సూర్యనారాయణరావు, తెలంగాణ మాజీ బీసీ కమిషన్ చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్, పెద్దపల్లి మాజీ ఎంపీ వెంకటేష్ నేత పాల్గొన్నారు.
మా అంటే చాలా మంది ఏమనుకున్నారు అంటే తెలంగాణ వస్తుంది వస్తుంది అంటే వచ్చిన తర్వాత ఏం చేయాలంటే మన వంతు పాత్ర ఏంది అనే విషయాల మీద మా టీం అందరితో చర్చించిన తర్వాత ఈ ఆలయ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. విద్య, వైద్య, ఉపాధి అనే విషయాలు ఇందాక తమ్ముడు రమేష్, టి రమేష్ మొత్తం వివరించినారు. సో ఇదంతా ఏంటంటే పునర్నిర్మాణంలో మన భాగం, తెలంగాణ పునర్నిర్మాణంలో మన వంతు ఏంటి అనే దాని మీద మేము చేస్తున్నటువంటి ప్రయత్నం, మా టీం చేస్తున్నటువంటి ప్రయత్నం. మన దేశం చాలా గొప్ప దేశం, మన భారతదేశం చాలా గొప్ప దేశం. అటు ఉత్తర భారతదేశంలో పనిచేస్తున్నా, ఇటు దక్షిణ భారతదేశంలో వచ్చిన వాడి మూలాలు ఇక్కడ ఉండి అక్కడ ఉత్తర భారతదేశంలో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ అక్కడ వాళ్ళని తో మమేకమై ఇక్కడి వాళ్ళతోని ఎప్పుడూ మమేకమై ఉండడంతో పాటు మన భారతదేశం చాలా గొప్ప దేశం కాబట్టి ఈ గొప్ప దేశంలో పుట్టిన వాళ్ళమై మనం చాలా గర్వించాలి. మనం ఈ తెలంగాణ పుట్టిన వాళ్ళని ఇంకా బాగా గర్వించాలి. వీలైనంత వరకు మన వాళ్ళని ముందుకు తీసుకెళ్లే విధంగా మనం అందరం కలిసి ప్రయత్నాలు చేయాలనే మా అంటే చాలా మంది ఏమనుకున్నారు అంటే తెలంగాణ వస్తుంది వస్తుంది అంటే వచ్చిన తర్వాత ఏం చేయాలి?
నరహరి సార్ అంటే తన బాధ్యత యాజ్ ఐఏఎస్గా ఎక్కడ చేసినా ఏ పని చేసినా ఒక గుర్తింపు, ఒక కొత్తదనం, ఏదో సృష్టించాలని ఒక క్రియేషన్ ఆయన బ్లడ్లోనే ఉంది. కలెక్టర్గా, ఉత్తమ కలెక్టర్గా మూడుసార్లు అవార్డులు, బేటీ బచావో బేటీ పడావో అనే ఒక సృజనాత్మకమైన స్కీమ్ని ప్రవేశపెట్టిన ఘనత నరహరి గారికి దక్కుతుంది. ఈరోజు ఈ మ్యాచ్ చూసిన తర్వాత నిజంగా ఈ గ్రామంలో జరుగుతున్నట్లు కనిపించలేదు, ఏదో స్టేట్ లెవెల్లో గేమ్ నడిచినట్లు అనిపిస్తూ ఉంది. అంటే నరహరి సార్ టీము, రాము గారు కానీ వారందరూ కూడా ఏ పని చేసినా కానీ సమాజానికి ఒక ఇన్స్పిరేషన్, ఎదుటి వాళ్లకు ఒక ఇన్స్పిరేషన్, ముఖ్యంగా జానపద కళాకారులకు ప్రోత్సహిస్తూ, గ్రామీణ క్రీడాకారులకు ప్రోత్సహిస్తూ భవిష్యత్తులో ఉన్నత స్థానానికి ఎదగటానికి వారి ఫౌండేషన్ ద్వారా ఇస్తున్న సపోర్ట్కు ఆలయ ఫౌండేషన్ సభ్యులకు, నరహరి సార్కి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ.
కాంగ్రెస్ బీఆర్ఎస్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం